దేశంలో పలు ప్రాంతాల్లో వరదలు ముంచెత్తడం, భారీ వర్షాలతో జనజీవనం అస్తవ్యస్తంగా మారడంతో సహాయ చర్యలపై కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. వరద విపత్తు నివారణ చర్యలపై ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ఈ సమావేశానికి డిజాస్టర్ మేనేజ్మెంట్కు చెందిన ఉన్నతాధికారులు హాజరయ్యారు. అస్సోం, మణిపూర్తో పాటు పలు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని చోట్ల వరదలతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రుతుపవనాలు చురుకుగా ఉండటంతో ఇతర ప్రాంతాల్లో వరద ఇబ్బందులు ఎదురుకాకుండా తీసుకోవాల్సిన చర్యలపై కేంద్రం తాజా సమావేశంలో సమీక్ష చేసింది. దేశంలో పలు ప్రాంతాల్లో వరదలు ముంచెత్తడం, భారీ వర్షాలతో జనజీవనం అస్తవ్యస్తంగా మారడంతో సహాయ చర్యలపై కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. వరద విపత్తు నివారణ చర్యలపై ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ఈ సమావేశానికి డిజాస్టర్ మేనేజ్మెంట్కు చెందిన ఉన్నతాధికారులు హాజరయ్యారు. అస్సోం, మణిపూర్తో పాటు పలు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని చోట్ల వరదలతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రుతుపవనాలు చురుకుగా ఉండటంతో ఇతర ప్రాంతాల్లో వరద ఇబ్బందులు ఎదురుకాకుండా తీసుకోవాల్సిన చర్యలపై కేంద్రం తాజా సమావేశంలో సమీక్ష చేసింది.